హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం కార్పస్ హుండీ అంటే ఏమిటి, తిరుమల వెళ్ళినప్పుడు మనం అక్కడ హుండీ దగ్గర కార్పస్ హుండీ అని రాసి ఉండడం చూస్తాం కదా. సో మనం ఈ వీడియోలో కార్పస్ హుండీ అంటే ఏమిటో తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. తిరుమల శ్రీవారి ఆలయంలో మీరు చూసిన కార్పస్ హుండీ అనేది ఒక ప్రత్యేకమైన హుండీ. దీని ద్వారా భక్తులు తమ విరాళాలను సమర్పించుకోవచ్చు. ఈ హుండీ ద్వారా సేకరించిన నిధులు ఒక నిర్దిష్ట ప్రయోజనం కోసం ఉపయోగపడతాయి. సాధారణంగా దేవాలయ నిర్మాణం, మరమ్మతులు లేదా ఇతర సేవా కార్యక్రమాలకు కార్పస్ హుండీ సాధారణ హుండీ కంటే భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఒక నిర్దిష్ట ప్రయోజనం కోసం విరాళం ఇవ్వాలని భక్తులను ప్రోత్సహించే సందేశం ఉంటుంది. కార్పస్ హుండీ ద్వారా సేకరించిన నిధులను ఎలా ఉపయోగిస్తారో దేవాలయ నిర్వహణ బహిరంగంగా తెలియజేస్తుంది. సో కొన్ని సాధారణ కార్పస్ హుండీలు ప్రయోజనాలు ఏంటో మనం ఇక్కడ చూద్దాము. దేవాలయ నిర్మాణం: కొత్త దేవాలయాలు నిర్మాణం లేదా విస్తరణకు నిధులు సమకూర్చడానికి కార్పస్ హుండీలను ఉపయోగించవచ్చు. అలాగే మరమ్మతులు: దెబ్బతిన్న లేదా శిథిలమైన దేవాలయ నిర్మాణాలను మరమ్మతు చేయడానికి నిధులను సమకూర్చడానికి కార్పస్ హుండీలను ఉపయోగించవచ్చు. సేవా కార్యక్రమాలు: అన్నదానం, వైద్య శిబిరాలు, విద్యా కార్యక్రమాలు వంటి సేవా కార్యక్రమాలకు నిధులను సమకూర్చడానికి కార్పస్ హుండీలను ఉపయోగించవచ్చు. కార్పస్ హుండీ ద్వారా విరాళం ఇవ్వడం ద్వారా భక్తులు తమ భక్తిని వ్యక్తపరచడమే కాకుండా దేవాలయం మరియు దాని చుట్టూ ఉన్న సమాజానికి మద్దతు ఇవ్వడానికి కూడా సహాయపడతారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more videos అండి. Thank you for watching. Bye, take care.